మరి మనం ఈ వీడియోలో శిశు వికాస అధ్యయన పద్ధతుల్లో వ్యక్తి అధ్యయన పద్ధతి అనే దాని గురించి తెలుసుకుందాం. దీన్నే మనం శిశు అధ్యయన పద్ధతి అంటాము. అదేవిధంగా కేస్ స్టడీ మెథడ్ అని కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఈ పద్ధతిని ఇంకా ఏమని చెప్పవచ్చు అంటే దీనిని క్లినికల్ మెథడ్ అని కూడా చెప్పవచ్చు. Clinical method. మరి ఎందుకు దీన్ని క్లినికల్ మెథడ్ అని చెప్తామంటే, సాధారణంగా ఈ శిశు అధ్యయన పద్ధతిని మానసిక ఆరోగ్య కేంద్రాల్లో దీన్ని ఉపయోగిస్తారు. అదేవిధంగా హాస్పిటల్స్లో కూడా ఎక్కువగా ఉపయోగించడం అనేది జరుగుతుంది. తర్వాత దీనివల్ల ఉపయోగం ఉంటుందన్న ఉద్దేశంతోనే దీన్ని మనం మనోవిజ్ఞాన శాస్త్రానికి అనుప్రయుక్తం చేసుకోవటం అనేది జరిగింది. మరి హాస్పిటల్స్లో ఏంటి అంటే, మనం హాస్పిటల్స్లో వెళ్ళినప్పుడు ఒక రోగానికి సంబంధించి కేస్ స్టడీ చేయటం అనేది జరుగుతుంది. అంటే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ పేషెంట్ని డాక్టరు ఒక షీట్ తీసుకొని దాని మీద ఆమెకున్నటువంటి ప్రాబ్లం లేదా అతనికి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ మొత్తం కూడా నోట్ చేసుకోవటం జరుగుతుంది. వాళ్ళ కోసం ఒక ఫైల్ అనేది క్రియేట్ చేయటం జరుగుతుంది. కాబట్టి ఆ కేసుని మొత్తం కూడా అంటే దానికి ఎప్పుడెప్పుడు ట్రీట్మెంట్ ఇచ్చారు, ఏ విధంగా ట్రీట్మెంట్ ఇచ్చారు అనే దాని మొత్తం వివరాలు దాంట్లో నమోదు చేయటం అనేది జరుగుతుంది. కాబట్టి అట్లా హాస్పిటల్స్లో ఏ విధంగా అయితే ఒక కేసుని స్టడీ చేస్తే దానికి సంబంధించినటువంటి మొత్తం హిస్టరీని తెలుసుకుంటారో, అదేవిధంగా మనం శిశువుకు సంబంధించి పాఠశాలలో పిల్లవాడికి అనేక రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. మరి ఆ ప్రాబ్లమ్స్కి సరైనటువంటి సొల్యూషన్ అందించడానికి శిశువు యొక్క ప్రవర్తనలో మార్పు తీసుకొని రావటానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో దీన్ని ఏదైతే వైద్య రంగంలో భాగంగా ఉందో దీన్ని మనం మనోవిజ్ఞాన శాస్త్రంలోకి తీసుకొని రావటం జరిగింది. అందుకని దీన్ని క్లినికల్ మెథడ్ అంటాము. అదేవిధంగా దీన్ని కేస్ స్టడీ మెథడ్ అని కూడా అంటాము. తర్వాత చైల్డ్ స్టడీ మెథడ్ అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇట్లా అనేక రకాల పేర్లతో దీన్ని పిలవటం జరుగుతుంది. మరి అసలు ఏంటి వ్యక్తి అధ్యయన పద్ధతి అంటే, వ్యక్తిని గురించి లేదా శిశువుని గురించి, వ్యక్తిని లేదా శిశువుని గురించి కూలంకుషంగా అంటే అన్ని అంశాలకు సంబంధించి పరిశీలన చేసి, కూలంకుషంగా పరిశీలన చేసి సమగ్రంగా అంటే అన్ని అంశాలు లేదా అందరు వ్యక్తుల నుండి సమాచారాన్ని సేకరించడం అనేది జరుగుతుంది. కాబట్టి పరిశీలన చేసి సమగ్రంగా అధ్యయనం చేసే పద్ధతిని, సమగ్రంగా అధ్యయనం చేసేటువంటి పద్ధతే మనకు ఏమంటున్నారు? వ్యక్తి అధ్యయన పద్ధతి లేదా శిశు అధ్యయన పద్ధతి అంటున్నారు. ఇట్లా ఏ శిశువు గురించి అయినా లేదా ఏ వ్యక్తి గురించి అయినా కూడా అతనికి సంబంధించినటువంటి సమాచారాన్ని కూలంకుషంగా పరిశీలన చేసి మరి అనేక రకాలుగా సమాచారాన్ని సేకరించి సమగ్రంగా అధ్యయనం చేసేటువంటి పద్ధతినే మనం చైల్డ్ స్టడీ మెథడ్గా లేదా వ్యక్తి అధ్యయన పద్ధతిగా చెప్పడం అనేది జరుగుతుంది. మరి సాధారణంగా మనం ఎక్కువ దేనికి ఉపయోగిస్తాము అంటే ఇది సమస్యాత్మక ప్రవర్తన, సమస్యాత్మక ప్రవర్తన అంటే ప్రాబ్లమాటిక్ బిహేవియర్ అంటాము. సమస్యాత్మక ప్రవర్తన కలిగిన శిశువులను గురించి లేదా పిల్లల గురించి అధ్యయనం చేయడానికి ఎందుకు ఆ సమస్యాత్మక ప్రవర్తన ఏర్పడింది ఏంటి అని అధ్యయనం చేయడానికి ఉపయోగపడేటువంటి పద్ధతిని మనం ఏమని చెప్పొచ్చు అంటే శిశు అధ్యయన పద్ధతి లేదా వ్యక్తి అధ్యయన పద్ధతి అని చెప్పటం జరుగుతుంది. ఇట్లా సమస్యాత్మక ప్రవర్తన కలిగినటువంటి శిశువుల గురించి అధ్యయనం చేసి వారి ప్రవర్తన ఎందుకు ఆ విధంగా ఉంది అనేది తెలుసుకోవటానికి మనకు ఈ వ్యక్తి అధ్యయన పద్ధతి అనేది మనకు ఎక్కువగా ఉపయోగపడుతుంది. మరి మనం పాఠశాలలో పరిశీలించినప్పుడు పాఠశాలలో పిల్లల ప్రవర్తన పరంగా అనేక రకాలైనటువంటి సమస్యలను మనం చూస్తూ ఉంటాము. మరి ఆ సమస్యలకి గల కారణం ఏంటి, మరి ఆ సమస్యని ఏ విధంగా పరిష్కారం చేయవచ్చు అనే దానికి సంబంధించి ఉపాధ్యాయుడు ఈ కేస్ స్టడీ మెథడ్ను ఉపయోగించి ఆ శిశువుకి సరైనటువంటి పరిష్కార మార్గాన్ని చూపించడం కానీ, తల్లిదండ్రులకి పిల్లలకి సరైనటువంటి మార్గదర్శకత్వం అందించడానికి కానీ ఈ చైల్డ్ స్టడీ పద్ధతి అనేది ఉపయోగపడుతుంది. మరి సాధారణంగా మనం పాఠశాలలో పరిశీలించినప్పుడు మరి ఎలాంటి సమస్యాత్మక ప్రవర్తనలు ఉంటాయి అనేది చూస్తే, పరిశీలించినప్పుడు ఉన్నటువంటి సమస్యాత్మక ప్రవర్తనలు ప్రాబ్లమాటిక్ బిహేవియర్ అంటాము. మరి ఎలాంటి సమస్యాత్మక ప్రవర్తనలు మనం పాఠశాలలో చూసేటువంటి అవకాశం ఉంటుంది అంటే, ఒకటి పాఠశాలకు సరిగా రాని విద్యార్థులు, పాఠశాలకు బాగా డొమ్మ కొడుతూ ఉంటారనమాట. 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి అట్లా. లేదా కొంతమంది విజిటింగ్ ప్రొఫెసర్స్ ఉంటారు, అప్పుడప్పుడు వచ్చి విజిట్ చేసేటువంటి పిల్లలు ఉంటారు. కాలేజీల్లోనైతే ఇంకా ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. బీఈడీలో కూడా మేము చాలా చూసాం, అప్పుడప్పుడు వచ్చి హాయ్ సార్ బాయ్ సార్ అని పోయేటువంటి పిల్లలు. కాబట్టి ఇట్లా ఆ పాఠశాలకు సరిగా రానటువంటి విద్యార్థులు ఎందుకు పాఠశాలకు వాళ్ళు సక్రమంగా రావట్లేదు? సరే, కొంతమంది కావాలని డొమ్మ కొట్టచ్చు, కొంతమందికి రకరకాల ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. మరి ఎందుకు రావట్లేదు ఏంటి అనేది తెలుసుకోవటానికి మనకి కేస్ స్టడీ చేసేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్, కొంతమంది పిల్లలు మనం పాఠశాలలో చూసినప్పుడు ఏంటంటే ఇతర పిల్లల వస్తువులని దొంగిలించడం అనేది చేస్తూ ఉంటారు. అంటే చిన్న చిన్న దొంగతనాలు తెలిసి తెలియక చేసేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఎందుకు ఆ విధంగా జరుగుతుంది అనేది మనం కేస్ స్టడీ ద్వారా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్, కొంతమంది పిల్లలు దౌర్జన్యశీలత అనేది ఎక్కువగా ఉంటుంది. ఇతర పిల్లల మీద ఎప్పుడు కూడా ఏదో ఒక విధంగా గొడవలు పెట్టుకోవటం, వాళ్ళని కొట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి దానికి గల కారణం ఏంటి అనేది మనం వ్యక్తి అధ్యయనం చేసి లేదా శిశు అధ్యయనం చేసి దానికి గల కారణాలు తెలుసుకోవటం, అవసరమైతే ఆ పిల్లవాడికి సరైనటువంటి మార్గదర్శకత్వం అందించడానికి మనకి ఈ పద్ధతి అనేది ఉపయోగపడుతుంది. నెక్స్ట్, కొంతమంది పిల్లలు పాఠశాలకు రోజు ఆలస్యంగా వస్తూ ఉంటారు. పాఠశాలకు ఆలస్యంగా వచ్చే విద్యార్థులు అంటే ఒక రోజు 2 రోజులు కాదు, కొంతమంది రోజు లేటుగా వస్తూ ఉంటారు. మరి లేటుగా రావడానికి గల కారణాలు ఏంటి అనేది మనం తెలుసుకొని అతనికి సరైనటువంటి గైడెన్స్ అనేది ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. నెక్స్ట్, కొంతమంది పిల్లలు ప్రతి చిన్న విషయానికి కూడా సిగ్గుపడటం అనేది చేస్తూ ఉంటారు. మరి టీచర్తో మాట్లాడాలన్నా లేదా వేరే పిల్లలతో మాట్లాడాలన్నా, ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యను చెప్పుకోవాలన్నా ఇట్లా ప్రతిదానికి కూడా సిగ్గుపడుతూ ఉంటారు. మరి అది అంత మంచిది కాదు. ఎందుకంటే మనం ఒక ఉన్నతంగా ఎదగాలి పిల్లలు అనేటువంటి క్రమంలో ఏంటంటే ప్రతి చిన్న విషయాన్ని సిగ్గుపడటం కనుక చేస్తే అది ఇబ్బందికరంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. నలుగురితో కలిస్తేనే మనకు చాలా విషయాలు తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని తగ్గించాల్సినటువంటి అవసరం ఉంది. నెక్స్ట్, కొంతమంది పిల్లలు అబద్ధాలు చెప్తూ ఉంటారు. మరి ఈ అబద్ధాలు కూడా ఏంటంటే ప్రతి చిన్నదానికి కూడా అబద్ధాలు చెప్తారు. యూనిఫామ్ ఎందుకు వేసుకొని రాలేదంటే వాడు కావాలని వేసుకొని రాడు, కానీ మా అమ్మ ఉతకలేదు సార్. లేదా కొంతమంది యూనిఫామ్ వేసుకొని రారు, ఎందుకు రాలేదు అంటే నా యూనిఫామ్ చినిగిపోయిందని చెప్తుంటారు. లేదా స్కూల్కి ఎందుకు లేటుగా వచ్చినావు అంటే ఇంటి దగ్గర అదైంది ఇదైందని ఏదో ఒకటి చెప్తుంటారు. లేదా అమ్మ బాక్స్ రెడీ చేయలేదని చెప్తుంటారు. అదే కాలేజీలోనైతే ఇక పాపం వాళ్ళ తాతయ్య ఎవరైనా ఒకసారి చనిపోతారు, కానీ పాపం వాళ్ళకి సెలవు కావాల్సి వచ్చినప్పుడల్లా వాళ్ళ తాతయ్యని చంపేటువంటి అవకాశం ఉంటుంది. ఎప్పుడు అడిగినా, నేను బీఈడీలో చాలామంది పిల్లల్ని చూసిన, ఎప్పుడు అడిగినా మా తాతయ్య చనిపోయాడు సార్, మా నాయనమ్మ చనిపోయింది సార్ అని ఇదే కారణం చెప్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి మరి అబద్ధాలు అనేవి ప్రతిసారి ఆడితే అది ఇబ్బందికరంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి దానికి గల కారణాలు ఏంటి అనేది తెలుసుకొని ఆ పిల్లవాళ్ళకి సరైనటువంటి అధ్యయనం ఏది మార్గదర్శకత్వం అందించడానికి మనకి ఈ వ్యక్తి చరిత్ర పద్ధతి అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. నెక్స్ట్ కొంతమందిలో అధ్యయన లోపాలు, అంటే వాళ్ళు చదివేటప్పుడు అనేక రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి అనేక రకాలైనటువంటి ప్రతిదానికి డౌట్స్ వస్తూ ఉంటాయి. మరి చదివేటువంటి క్రమంలో చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. కాబట్టి సార్ బాగానే చదువుతున్నాం కానీ సరిగా రాయలేకపోతున్నాం, ఇట్లాంటివి కూడా ఉంటాయి. కాబట్టి ఎందుకు రాయలేకపోతున్నారు, ఏంటి చదివింది మొత్తం కూడా మర్చిపోతున్నాం, ఎందుకు మర్చిపోతున్నారు అనే దానికి సంబంధించి. అదేవిధంగా కొంతమందికి పరీక్షలంటే కూడా యాంగ్జైటీ ఉంటుంది, తర్వాత బాగా ఒత్తిడి ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మరి దానికి సంబంధించి కానీ, లేదా కొంతమంది వాళ్ళ యొక్క ప్రవర్తన సరిగా లేనటువంటి పిల్లలు ఉంటారు, ఎప్పుడు కూడా ఏదో ఒక రకంగా మాటల పరంగా ఇబ్బంది పెట్టేటువంటి పిల్లలు ఉంటారు. ఇలాంటివన్నీ కూడా మనం సమస్యాత్మక ప్రవర్తనలు అంటాము. ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఉపాధ్యాయుడు దానికి గల అంటే ఒక సమస్యను ఎన్నుకొని, అంటే అప్పుడు ఆ పిల్లవాడికి ఎందుకు ఆ సమస్య వచ్చింది, మరి ఆ సమస్యను తెలుసుకొని సరైనటువంటి గైడెన్స్ ఇవ్వాలి. అదేవిధంగా అవసరాన్ని బట్టి పరిష్కారం కూడా చూపించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి పిల్లలకి ఇలాంటి మనకు పాఠశాలలో సాధారణంగా ఎదురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇలాంటి సమస్యాత్మక ప్రవర్తనలు ఉన్నప్పుడు ఈ వ్యక్తి అధ్యయన పద్ధతి లేదా శిశు అధ్యయన పద్ధతి ద్వారాగా వాళ్ళకి సరైనటువంటి గైడెన్స్ అందించడానికి మనకి ఈ శిశు అధ్యయన పద్ధతి అనేది ఎక్కువగా ఉపయోగపడుతుంది. మరి శిశు అధ్యయన పద్ధతి అంటే శిశువును అధ్యయనం చేయటానికి, అతని యొక్క సమస్యకు గల కారణాలు తెలుసుకోవడానికి మనకు అనేక రకాల అంటే ఈ చైల్డ్ స్టడీ లేదా కేస్ స్టడీ మెథడ్లో అనేక రకాల నుండి మనం సమాచారాన్ని సేకరించడం అనేది జరుగుతుంది. మరి ఏ విధంగా సమాచారాన్ని సేకరించడం అనేది జరుగుతుంది అంటే మనం ఇక్కడ సమాచారాన్ని సేకరించడానికి సమాచారాన్ని సేకరించుటకు, పిల్లల నుండి సమాచారాన్ని సేకరించుటకు ఒకటి ఉపాఖ్యానాక పద్ధతి.
మరి ఏంటి ఉపఖ్యానాక పద్ధతి అంటే దీన్నే మనం ఇంగ్లీష్లో ఎనెక్డోటల్ రికార్డ్ అంటారు. ఎనెక్డోటల్ రికార్డ్. మరి ఏంటి ఎనెక్డోటల్ రికార్డ్ అంటే శిశువుకు సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి సమాచారాన్ని ఈ రికార్డులో నమోదు చేయటం అనేది జరుగుతుంది. ఆ శిశువు యొక్క curricular activities, co curricular activities ఆ పాఠశాలలో జాయిన్ అయిన దగ్గర నుండి ఇప్పటి వరకు, స్టిల్ now ఇప్పటి వరకు కూడా ఏంటంటే అతని యొక్క ప్రవర్తన, అతనికి మార్కులు, ఇతరులతో సంబంధాలు ఇవన్నీ కూడా ఏంటంటే పరిశీలించి నోట్ చేసుకునేటువంటి రికార్డ్నే మనం ఎనెక్డోటల్ రికార్డ్ అని చెప్తున్నాం. దీని ద్వారా మనం సమాచారాన్ని సేకరిస్తాము. నెక్స్ట్ పరిపృచ్ఛ పద్ధతి అంటే పిల్లవాడిని ఇంటర్వ్యూ చేసి ఇంటర్వ్యూ ద్వారా సమాచారాన్ని సేకరిస్తాము. నెక్స్ట్ ప్రశ్నావళి పద్ధతి, క్వశ్చనేర్ మెథడ్ అంటాం. అంటే పిల్లవాడికి వివిధ రకాల ప్రశ్నావళి ఇచ్చి దాని ద్వారా కూడా మనం ఎందుకు సమస్యకు సంబంధించినటువంటి ప్రశ్నలు ఇచ్చి మనం దానికి సంబంధించిన సమాచారాన్ని సేకరించడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ దీంతో పాటు ఇంకా ఏం ఉపయోగిస్తామంటే ప్రక్షేపక విధానాలు, ప్రొజెక్టివ్ టెక్నిక్స్. ప్రక్షేపక విధానాలు మనం మూర్తిమత్వ లెసన్లో చెప్పుకుంటాం, ప్రొజెక్టివ్ టెక్నిక్స్ అని చెప్తాం. ఈ ప్రొజెక్టివ్ టెక్నిక్స్ను ఉపయోగించి ఏంటంటే శిశువులు అంతర్లీనంగా ఉన్నటువంటి, అంతర్గతంగా ఉన్నటువంటి అంశాలను కూడా బయటికి తీసుకొచ్చి ఆ శిశువు యొక్క మూర్తిమత్వం, ప్రవర్తనని అంచనా వేయటం అనేది జరుగుతుంది. ఇట్లా వ్యక్తిలో అంతర్లీనంగా ఉన్నటువంటి ప్రవర్తనలు బయటికి తీసుకురావడానికి మనకు ఉపయోగపడేవి ఏంటి అంటే ప్రక్షేపక పద్ధతులు అని చెప్తున్నాం. కాబట్టి వీటిని కూడా ఉపయోగిస్తాము. నెక్స్ట్ సాంఘిక మితి సాధనాలు, సాంఘిక మితి సాధనాలు సోషియోగ్రామ్స్ అంటాం. మరి సోషియోగ్రామ్స్ ద్వారా ఏంటంటే మనం చెప్పినాం జాకబ్ ఎల్ మొరీనో సాంఘిక మితిని రూపొందించడం అనేది జరిగింది. మరి సాంఘిక మితి ఏంటంటే తరగతి గదిలో ఒక పిల్లవాడికి సంబంధించి ఎక్కువ మంది ఎవరు ఇష్టపడుతున్నారు, ఎవరిని ఇష్టపడలేదు, ఇష్టపడటానికి గల కారణాలు ఏంటి, ఇవన్నీ కూడా నోట్ చేసుకోవడం జరుగుతుంది. దాన్ని బట్టి ఆ శిశువు యొక్క ప్రవర్తన మనం కొంతవరకు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లా శిశువు యొక్క సమస్యకు సంబంధించి సమాచారాన్ని సేకరించడానికి ఉపయోగపడేటువంటి పద్ధతులు ఏంటి అంటే మనకి anecdotal record, next interview method, questionnaire method, projective techniques, sociograms. వీటిని ఉపయోగించి ఆ శిశువుకి సంబంధించి, ఆ శిశువు యొక్క సమస్యకు సంబంధించి మనం సమాచారాన్ని సేకరించడం అనేది జరుగుతుంది. మరి ఏ ఏ సమాచారాన్ని ఏ విధంగా సేకరిస్తాము అనేది మనం చూస్తే వ్యక్తి అధ్యయన పద్ధతిలో మనం ఏ విధంగా సమాచారాన్ని సేకరిస్తాము అనేది మనం చూస్తే వ్యక్తి అధ్యయన పద్ధతిలో ఒకటి శిశువుకు సంబంధించి లేదా విద్యార్థికి సంబంధించి, శిశువుకు సంబంధించి సమగ్రమైన సమాచారం. సమగ్ర సమాచారం అంటే ఆ పిల్లవాడు పుట్టిన దగ్గర నుండి ఇప్పటి వరకు తెలిసినటువంటి సమాచారాన్ని మొత్తం ఇందాక చెప్పినటువంటి మెథడ్స్ ఉన్నాయి కదా, ఎనాక్డోటల్ రికార్డు కానీ, ఇంటర్వ్యూ చేయటం ద్వారా కానీ, లేదా ప్రశ్నావళి ఇవ్వటం ద్వారా కానీ ఆ పిల్లవాడికి సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి సమాచారాన్ని ఇక్కడ తెలుసుకోవటం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఆ శిశువు ఆ పాఠశాలలో ఎప్పుడు జాయిన్ అయ్యాడు, ఏ తరగతిలో జాయిన్ అయ్యాడు, మరి కరిక్యులర్ కో కరిక్యులర్ యాక్టివిటీస్లో ఆ శిశువు ఏ విధంగా పార్టిసిపేషన్ చేస్తున్నాడు, అతని యొక్క హెల్త్ ఇన్ఫర్మేషన్ ఏంటి, అదేవిధంగా అతని యొక్క బాడీకి సంబంధించి ఏమైనా జబ్బులు ఉన్నాయా, లేకపోతే హెల్తీగా ఉన్నాడా అన్హెల్తీగా ఉన్నాడా, ఇలాంటి అంశాలన్నిటికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఇక్కడ సేకరించడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ మరి శిశువుకు సంబంధించి ఇంకెవరికి బాగా తెలుస్తుంది అంటే తల్లిదండ్రులు మరియు కుటుంబ సభ్యుల నుండి సమాచారాన్ని సేకరించడం జరుగుతుంది. కుటుంబ సభ్యుల నుండి సమాచారాన్ని సేకరించడం జరుగుతుంది. వీళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులు కూడా తెలుసుకోవటం జరుగుతుంది. ఎందుకంటే అవి కూడా శిశువు యొక్క ప్రవర్తన మీద ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కుటుంబ సభ్యుల నుండి, తల్లిదండ్రుల నుండి సమాచారాన్ని సేకరించి మరి అక్కడ కుటుంబంలో ఉన్నటువంటి వివిధ రకాల పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఉదాహరణకు చదువుకోవటానికి సపరేట్గా గది ఉందా లేదా, మరి ఆ కుటుంబం పేరెంట్స్ ఏ వృత్తిలో ఉన్నారు, వాళ్ళకి ఆదాయ వనరులు ఏ విధంగా ఉన్నాయి, మరి కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఇలాంటి సమాచారాన్ని మొత్తం కూడా ఇక్కడ సేకరించడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ స్నేహితులు అంటే ఫ్రెండ్స్ని బట్టి క్యారెక్టర్ చెప్పవచ్చు అని చెప్తారు. అట్లే ఇక్కడ అతనికి ఉన్నటువంటి ఫ్రెండ్స్ ఎవరు, మరి ఇక్కడ సమవయస్కులు అంటే ఎవరంటే తోటి విద్యార్థులు, పీర్ గ్రూప్స్ అంటాము. మరి పీర్ గ్రూప్స్ నుండి కూడా మనం ఏం చేస్తామంటే సమాచారాన్ని సేకరించడం అనేది జరుగుతుంది. ఇతర పిల్లలతో ఏ విధంగా ఉంటున్నాడు, కరిక్యులర్ యాక్టివిటీస్లో కానీ కో కరిక్యులర్ యాక్టివిటీస్లో కానీ ఇతర పిల్లలతో అతనికి ఏ విధమైనటువంటి సంబంధం ఉంది అనేటువంటి విషయాన్ని కూడా మనం ఇక్కడ పరిగణలో తీసుకోవటం జరుగుతుంది. అదేవిధంగా అతనికి కొంతమంది ఒకళ్ళు ఇద్దరు కొంతమంది వ్యక్తులు స్నేహితులు ఉంటారు, ఆ స్నేహితుల నుండి కూడా సమాచారాన్ని సేకరించడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఇతర ఉపాధ్యాయుల నుండి, అంటే ఒక ఉపాధ్యాయుడి కేస్ స్టడీ చేసేటప్పుడు మరి ఆ ఉపాధ్యాయుడు సంబంధించిందే కాకుండా ఇతర ఉపాధ్యాయులు ఆ శిశువుకు సంబంధించి లేదా ఆ కేసుకు సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు ఏంటి అనేది అది కూడా తీసుకోవటం జరుగుతుంది. నెక్స్ట్ విద్యార్థి యొక్క ప్రగతి, మరి వివిధ అంశాలు కరికులర్ కావచ్చు, కో కరికులర్ సంబంధించి కావచ్చు, విద్యార్థుల ప్రగతి, అదేవిధంగా విద్యార్థి యొక్క హాజరు శాతము, ఇవన్నీ కూడా పరిగణలో తీసుకుంటారు. అంటే పిల్లవాడు రెగ్యులర్గా పాఠశాలకు వస్తున్నాడు లేదా అతని యొక్క అటెండెన్స్ పర్సంటేజ్ ఏ విధంగా ఉంది, అదేవిధంగా కరికులర్ యాక్టివిటీస్లో కానీ కో కరికులర్ యాక్టివిటీస్లో కానీ అతని యొక్క ప్రతిభ ప్రగతి ఏ విధంగా ఉందనేది మనం ప్రోగ్రెస్ రిపోర్ట్ని బట్టి చెప్పే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ విద్యార్థి ఏ విధమైనటువంటి క్రమశిక్షణ కలిగి ఉన్నాడు లేదా కలిగి లేడా, అంటే పిల్లవాడు డిసిప్లిన్గా ఉన్నాడా లేకపోతే ఇండిసిప్లిన్గా ఉన్నాడా, అతను ఏ విధంగా ఉంటున్నాడు ఏంటి అనే దానికి సంబంధించి కూడా మనం సమాచారాన్ని సేకరించడం జరుగుతుంది. నెక్స్ట్ పిల్లవాడి యొక్క అభిరుచులు ఏంటి, అంటే ఏ అంశాల పట్ల పిల్లవాడికి లేదా ఏ సబ్జెక్ట్ పట్ల ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉంటుంది, కరికులర్ యాక్టివిటీస్లో ఉంటుందా లేదా కో కరికులర్ యాక్టివిటీస్లో ఉంటుందా, ఫుడ్ హ్యాబిట్స్ ఏ విధంగా ఉన్నాయి, ఇలాంటివన్నీ కూడా మనం సమాచారాన్ని సేకరిస్తాము. నెక్స్ట్ పిల్లవాడికి వివిధ అంశాల పట్ల ఎలాంటి వైఖరులు ఉన్నాయి, attitudes or positive or negative. కొంతమంది ఉపాధ్యాయులు పిల్లలకి కొంతమంది ఉపాధ్యాయులు అంటే బాగా నచ్చుతారు, కొంతమంది నచ్చరు. అదేవిధంగా ఫ్రెండ్స్ కూడా అంతే, కొంతమంది నచ్చుతారు, కొంతమంది నచ్చరు. తల్లిదండ్రుల పరంగా కూడా ఏంటంటే పాజిటివ్ నెగిటివ్ యాటిట్యూడ్ ఉంటుంది. కాబట్టి పిల్లవాడికి తల్లిదండ్రుల పట్ల కానీ, ఉపాధ్యాయుల పట్ల కానీ, సమాజం పట్ల కానీ ఎలాంటి యాటిట్యూడ్ కలిగి ఉన్నాడు అనే దానికి సంబంధించి కూడా మనం సమాచారాన్ని సేకరించడం జరుగుతుంది. నెక్స్ట్ విద్యార్థి యొక్క సామర్థ్యాలు ఏంటి అంటే వివిధ అంశాల్లో విద్యార్థుల యొక్క సామర్థ్యాలు ఏంటి అనేది కూడా మనం తెలుసుకోవటం జరుగుతుంది. నెక్స్ట్ విద్యార్థి యొక్క మూర్తిమత్వం ఏ విధంగా ఉంది, విద్యార్థి యొక్క సాధారణ ప్రవర్తన ఏ విధంగా ఉంది, ఇట్లా అనేక మార్గాల ద్వారా అంటే శిశువుని అడిగి తెలుసుకుంటాం, శిశువు యొక్క తల్లిదండ్రుల్ని, కుటుంబ సభ్యుల నుండి సమాచారాన్ని సేకరిస్తాము, స్నేహితుల నుండి కానీ సమవయస్కుల నుండి, నెక్స్ట్ ఇతర ఉపాధ్యాయుల నుండి సమాచారాన్ని సేకరించడం జరుగుతుంది. దీంతోపాటు విద్యార్థి పాఠశాల యొక్క అటెండెన్స్ కానీ ప్రోగ్రెస్ రిపోర్ట్లు పరిశీలిస్తాం, పిల్లవాడు వివిధ అంశాలు ఏ విధంగా డిసిప్లిన్గా ఉంటున్నాడని కానీ, పిల్లవాడి యొక్క అభిరుచులు, వైఖరులు, సామర్థ్యాలు, మూర్తిమత్వం ఇవన్నిటిని కూడా సమగ్రంగా అధ్యయనం చేసి శిశు యొక్క సమస్య ఏంటి, శిశు యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంది, మరి ఏ విధంగా అతని యొక్క ప్రవర్తనలో మార్పు తీసుకొని రావాలి, ఏ విధంగా అతని యొక్క శిశు యొక్క సమస్యకు సరైనటువంటి పరిష్కార మార్గం చూపాలి, శిశువుకు ఏ విధంగా మార్గదర్శకత్వం అందించాలి అనేటువంటి క్రమంలో దీనికి సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి సమాచారాన్ని ఇక్కడ తీసుకోవటం అనేది జరుగుతుంది. ఇట్లా దీనికి సంబంధించి అంటే వ్యక్తి అధ్యయన పద్ధతిలో ఈ విధంగా మనం సమస్త లేదా సమగ్రమైనటువంటి సమాచారాన్ని తీసుకొని అతనికి సరైనటువంటి గైడెన్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది. మరి ఈ వ్యక్తి అధ్యయన పద్ధతి యొక్క ఉపయోగాలు ఏంటి, మరి దీని యొక్క ఉపయోగాలు ఏంటి అనేది పరిశీలించినప్పుడు శిశువు యొక్క స్వభావాన్ని, అంటే అతని యొక్క నేచర్ ఏంటి, ఏ విధమైనటువంటి నేచర్ కలిగి ఉన్నాడు, అదేవిధంగా శిశువు యొక్క లక్షణాలు ఏ విధంగా ఉన్నాయి, వివిధ అంశాల పట్ల శిశువు యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంది అనేటువంటి అంశాల గురించి మనం క్షుణ్ణంగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వివిధ మార్గాల ద్వారా మనం సమాచారాన్ని గ్రహించడం అనేది జరుగుతుంది. కాబట్టి శిశువు యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంది, క్యారెక్టర్స్ ఏ విధంగా ఉన్నాయి, అతని యొక్క స్వభావం ఏ విధంగా ఉంది మొదలగు అంశాల గురించి మనం తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ విద్యార్థులను సరైన క్రమశిక్షణ, విద్యార్థుల్ని సరైన క్రమశిక్షణతో మెలిగే విధంగా, ఈ విధానంలో తయారు చేయవచ్చు. అంటే పిల్లవాడు ఎక్కడ లోపం జరుగుతుందో ఆ లోపాన్ని సవరించినప్పుడు లేదా మార్గదర్శకత్వం అందించినప్పుడు మంచి క్రమశిక్షణ కూడా దీని ద్వారా అభివృద్ధి చేయవచ్చు. నెక్స్ట్ ఈ వ్యక్తి అధ్యయన పద్ధతి ద్వారా ఏంటంటే శిశువులో ఉన్నటువంటి ప్రవర్తనాపరమైనటువంటి సమస్యలను, ప్రవర్తనాపరమైన సమస్యలు ఏదైతే మిస్బిహేవియర్ ఉందో ఆ ప్రవర్తనా సమస్యల్ని నివారించడానికి ఈ పద్ధతి అనేది ఉపయోగపడుతుంది. అంటే పాఠశాలకు లేటుగా రావటం కానీ లేదా ఇతర పిల్లలతోని గొడవ పడటం కానీ ఇలాంటి ఏవైతే సమస్యాత్మక ప్రవర్తనలు ఉన్నాయో వాటిని తగ్గించడానికి, నివారించడానికి మనకు ఈ శిశు అధ్యయన పద్ధతి అనేది ఉపయోగపడుతుంది. నెక్స్ట్ విద్యార్థుల సమస్యలు ఏంటి? మరి విద్యార్థుల సమస్యలను అర్థం చేసుకొని, విద్యార్థుల సమస్యలు అర్థం చేసుకొని తగిన మార్గదర్శకత్వాన్ని అందించవచ్చు. మార్గదర్శకత్వాన్ని, ఎందుకంటే విద్యార్థులకి మరి ఎవరు పాఠశాలలో ఉంటాడు కాబట్టి ఉపాధ్యాయుడు సరైన విధంగా గైడెన్స్ అనేది ఇవ్వాలి. కాబట్టి విద్యార్థులకు ఎదురయ్యేటువంటి సమస్యలు ఏంటి, మరి ఆ సమస్యల్ని ఏ విధంగా పరిష్కరించుకోవచ్చు అనే దానికి సంబంధించి ఉపాధ్యాయుడు సరైనటువంటి మార్గదర్శకత్వం అందించడానికి కూడా మనకు ఈ శిశు అధ్యయన పద్ధతి అనేది ఉపయోగపడుతుంది. నెక్స్ట్ పాఠశాలకు మరియు గృహానికి మధ్య వారధిలాగా ఉండి, అంటే ఒక పాఠశాలకి గృహానికి మధ్య మంచి లింకప్ చేయటానికి కూడా శిశు అధ్యయన పద్ధతి అనేది ఉపయోగపడుతుంది. మరి ఆ విధంగా లింకప్ చేసి విద్యార్థులకు ఉన్నటువంటి సమస్యలను తొలగించి మరి రెగ్యులర్గా పాఠశాలకు వచ్చే విధంగా, అదేవిధంగా అతని అభ్యసనంలో కూడా మంచిగా ఉండేటట్టుగా ప్రవర్తనాపరమైనటువంటి మంచి చేంజెస్ తీసుకొని రావటానికి కూడా ఈ శిశు అధ్యయన పద్ధతి అనేది మనకు ఎక్కువగా ఉపయోగపడుతుంది. మరి ఈ పద్ధతిలో ఉన్నటువంటి డీమెరిట్స్ ఏంటి?
ఈ శిశు అధ్యయన పద్ధతిలో మనకు అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. శిశువుకు సంబంధించి అన్ని రకాల ప్రవర్తన సమస్యల్ని స్టడీ చేసి మరి సరైనటువంటి గైడెన్స్ ఇవ్వడానికి కానీ పరిష్కరించడానికి కానీ ఈ కేస్ స్టడీ మెథడ్ అనేది మనకు ఉపయోగపడుతుంది. మరి దీంట్లో ఉన్నటువంటి పరిమితులు ఏంటి, లిమిటేషన్స్ ఏంటి అనేది మనం చూద్దాం. పరిమితులు అంటే ఒకటి, ఇది ఖర్చుతో కూడుకున్న పని, ఇది ఖర్చుతో కూడిన పద్ధతి. ఎందుకంటే మరి శిశువుని అధ్యయనం చేయాలి, అనేక రకాలుగా అధ్యయనం చేయాలంటే మనకు ఎంతో కొంత ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత మరి అనేక మార్గాల ద్వారా సమాచారాన్ని సేకరించడం అనేది జరుగుతుంది. కాబట్టి మరి కేస్ స్టడీ చేయాలంటే ఎక్కువ సమయం పడుతుంది, ఎక్కువ సమయం పడుతుంది. మీరు కూడా బీఈడీలో మరియు డిఈడీలో కేస్ స్టడీ చేశారు కదా, చేయడానికి ఏంటంటే ఒక్కోసారి 1 మంత్ 2 మంత్స్ కూడా టైం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువ సమయం పట్టేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్, ఇది వ్యక్తి నిష్ఠతో కూడినటువంటిది, వ్యక్తి నిష్ఠతతో కూడినటువంటిది. కాబట్టి మరి సరైనటువంటి రిజల్ట్ ఒక్కోసారి రాకపోవచ్చు. వ్యక్తినిష్టత ఏంటంటే ఎవరైతే మరి అబ్జర్వ్ అంటే ప్రయోక్త ఉన్నాడో ప్రయోక్త తన యొక్క సొంత ఒపీనియన్స్ని కూడా దీంట్లో జొప్పించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్కోసారి ఉపాధ్యాయులైనప్పటికీ కూడా ఏంటంటే ఏదన్నా శిశువు మీద సరైనటువంటి ఒపీనియన్ లేకపోతే లేదా వీళ్ళకి పర్సనల్గా ఏమైనా ఉంటే అవి కూడా దీంట్లో కనిపించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది వ్యక్తినిష్టతో కూడినటువంటి పద్ధతిగా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్, ప్రవర్తనా సమస్యలు కలిగిన విద్యార్థిని గుర్తించడం కొంచెం కష్టం అన్నమాట. ఎందుకంటే సరే కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు, కానీ కొన్ని ప్రాబ్లమ్స్ని మనం గుర్తించాలంటే కొంచెం ఎక్కువ టైం అనేది తీసుకోవాలి. ఒక్కోసారి గుర్తించడం కూడా కష్టంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రవర్తనా సమస్యలు కలిగినటువంటి విద్యార్థిని గుర్తించడం కష్టంగా ఉంటుంది. నెక్స్ట్, మరి కేస్ స్టడీ చేయాలంటే కొద్దిగా శిక్షణ ఉన్న వాళ్ళు మాత్రమే దీన్ని పర్ఫెక్ట్గా చేసేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఎవరైతే కౌన్సిలింగ్లో, గైడెన్స్ అండ్ కౌన్సిలింగ్లో చైల్డ్ స్టడీ మీద ఎక్కువగా అధ్యయనం చేశారో అలాంటి వాళ్ళు మాత్రమే పర్ఫెక్ట్గా దీన్ని స్టడీ చేసేటువంటి అవకాశం ఉంటుంది, సరైన కౌన్సిలింగ్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి శిక్షణ ఉన్న వాళ్ళు మాత్రమే దీన్ని చేసేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్, అవసరమైనటువంటి సమాచారాన్ని సేకరించడం కూడా ఒక్కోసారి ఇబ్బందికరంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. తల్లిదండ్రులు కానీ పీర్ గ్రూప్స్ కానీ ఇలాంటి వాళ్ళు ఏంటంటే ఒక్కోసారి తెలిసినా చెప్పరు, వాడి దగ్గర సరైనటువంటి బిహేవియర్ లేకపోయినా ఉన్నట్లుగా చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సమస్యను పరిష్కరించేటువంటి క్రమంలో ఏదైతే మనకు ఇన్ఫర్మేషన్ అవసరం అవుతుందో ఆ ఇన్ఫర్మేషన్ని తీసుకోవాలంటే తల్లిదండ్రులు ఇట్లా అనేక మంది నుండి సమాచారాన్ని సేకరించడం అనేది జరుగుతుందని చెప్పాం కాబట్టి అట్లా సమాచారాన్ని సేకరించడం కూడా ఒక్కోసారి కష్టంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఒక్కోసారి తల్లిదండ్రులు అతిశయోక్తిగా కూడా ఉన్నా లేకపోయినా క్యారెక్టర్ చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇట్లా ఇవన్నీ కూడా దీంట్లో ఉన్నటువంటి లిమిటేషన్స్గా చెప్పడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ ఒక వ్యక్తికి సంబంధించి సమగ్రంగా అధ్యయనం చేసి సరైనటువంటి సమాచారంతో ఆ సమస్యకు సరైనటువంటి సొల్యూషన్ అందించడానికి కానీ, సరైనటువంటి గైడెన్స్ విద్యార్థికి అందించడానికి కానీ ఎక్కువగా ఉపయోగపడేటువంటి పద్ధతి ఏది అంటే మనం కేస్ స్టడీ అని చెప్తున్నాం. ఇట్లా పాఠశాలలో సమస్యాత్మక ప్రవర్తన ఉన్నటువంటి శిశువుని అధ్యయనం చేసి మరి అతనికి సరైనటువంటి పరిష్కార మార్గం చూపించడానికి ఈ చైల్డ్ స్టడీ మెథడ్ లేదా కేస్ స్టడీ మెథడ్ లేదా వ్యక్తి అధ్యయన పద్ధతి అనేది ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఇది దీనికి సంబంధించినటువంటి అంశము. నెక్స్ట్ మరొక వీడియోలో కలుద్దాం. Thank you.